ఎంతో కాలం నుంచి ఇక్కడ వీళ్ళు ఇల్లు కట్టుకుని ఉన్నారు. అందరూ చక్కగా రేకులో బిల్డింగో ఏదో ఒకటి కట్టుకొని ఉన్నారు. అయితే ఎంతో కాలం నుంచి వాళ్ళు పట్టాల కోసం ఎదురు చూస్తున్నారు. ఎవరైనా వాళ్ళ సొంత ఇల్లు అంటూ ఉండాలని కోరుకుంటారు. అయితే గత ప్రభుత్వం వాళ్ళకు ఒక కాగితం ఇచ్చింది. అది ఒక చిత్తు కాగితమే. అంటే మీరు ఇక్కడ ఉంటున్నారని ఇచ్చారు. అయితే వాళ్ళకి చెప్పడం ఏంటంటే మీకు పట్టాలు ఇస్తున్నామని చెప్పారు. అలా మోసం చేయకూడదండి. ప్రజలని ఉన్నదున్నట్టు చెప్పాలి. ఒక కాగితం ఇచ్చి నివాసం అని చెప్పి వాళ్ళకి పట్టాలు ఇచ్చారు. వాళ్ళు కొందరు బ్యాంకులు తీసుకుపోయారు. బ్యాంకులు తీసుకుపోతే ఇది పట్టా కాదు చెల్లదన్నారంట. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్కి ముందు నేను ఇక్కడికి వచ్చా. ఇక్కడ వీధి వీధి తిరిగా. నా దగ్గరకు వాళ్ళ కాగితం తీసుకొచ్చి, సార్ ఇది పట్టా అని ఇచ్చారు, ఇది పట్టా కాదంట చూడండి అని. దాంట్లో నివాస నివాసం ఉంటున్నారు ఇచ్చారు. అయితే వాళ్ళందరూ మాకు పట్టాలు ఇప్పించమని అడిగారు. ఆ రోజు వాళ్ళకి ఒకటే మాట చెప్పా, ఎలక్షన్ అయ్యి ప్రభుత్వం వస్తే అధికారులు తీసుకొచ్చి మీ భగత్ సింగ్ కాలనీలో కూర్చొని పెడతాను, మీ సమక్షంలోనే డిస్కస్ చేస్తా, ఎంతవరకు చేయగలను అంతవరకు నేను చేస్తానన్నాను. ఎందుకంటే విషయం తెలియకుండా స్టడీ చేయకుండా నేను మాట వేయటం నాకు ఇష్టం ఉండదు. చేయగలిగితే చేస్తానని చెప్పటం, లేకుంటే లేదని చెప్పటం. అందుకని స్టడీ చేస్తాను, అధికారులను తీసుకొచ్చి కూర్చొని పెడతానన్నా. మొన్న మార్చిలో మార్చి ఒకటో తేదీ పెన్షన్స్ ఇచ్చేటప్పుడు కలెక్టర్ గారిని, రెవెన్యూ వాళ్ళని, ఇరిగేషన్ వాళ్ళని, మున్సిపల్ శాఖ అందరూ తీసుకొచ్చి ఇక్కడే కూర్చొని పెట్టాను. కూర్చొని పెట్టి డిస్కస్ చేసి వీళ్ళకి పట్టాలు ఇవ్వాలంటే ఉన్న హర్డిల్స్ ఏంది, ఏం చేయాలి చెప్పమంటే ఇది క్యాబినెట్ దాకా పోవాలా, క్యాబినెట్లో అప్రూవల్ ఇవ్వాల్సిందే, కలెక్టర్ హోదాలో నేను ఇచ్చే అధికారం లేదని కలెక్టర్ చెప్పారు. పట్టాలు ఇవ్వాలంటే దీనికి భగవత్ సింగ్ కాలనీకి పట్టాలు ఇవ్వాలంటే కలెక్టర్ హోదాలో నేను ఇవ్వలేనండి, క్యాబినెట్కి తీసుకుపోయి క్యాబినెట్లో అప్రూవ్ కావాలంటే దాని మీద ఎక్సైజ్ చేసి అటు రెవెన్యూ శాఖ, అదేవిధంగా ఫైనాన్స్ డిపార్ట్మెంటు, ఇరిగేషన్ డిపార్ట్మెంటు మంత్రులతో అధికారులతో మాట్లాడి వాళ్ళందరి దగ్గర చేయించి ముఖ్యమంత్రి దగ్గర ఫైల్ పంపించి నిన్న ఉదయం అప్రూవల్ చేయించి నిన్న క్యాబినెట్లో పెట్టి శాంక్షన్ చేయించాం. వీళ్ళందరికీ దాదాపు పద్నాలుగు వందల మంది పద్నాలుగు వందల మంది ఉన్నారు. పద్నాలుగు వందల మంది అంటే ఈ యొక్క కాలనీలో ఏదైతే ఇది దాదాపు ముప్పై ఎకరాల స్థలం, ముప్పై పాయింట్ సంథింగ్. ఈ ముప్పై ఎకరాల సంథింగ్లో ఎంతమంది ఉంటే ఎంతమంది, అది పద్నాలుగు వందల పదిహేను వందల పదహారు వందలు కాదు, అందరికీ పట్టాలు ఇస్తారు. ఎందుకంటే ఒకసారి క్యాబినెట్లు అయితే ఇంకా అయిపోయినట్టు. ఎందుకంటే క్యాబినెట్ అనేది ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో జరిగే మంత్రుల సమావేశం, that is ultimate body. దాంట్లో అయిపోయింది కాబట్టి వాళ్ళకి పట్టాలు ఇవ్వటం మిగిలిపోయింది. అది రేపు ఎల్లుండి ఇచ్చేయచ్చు. కానీ ముఖ్యమంత్రి గారి చేతుల మీదే ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేసి పిలిచి ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళ చేతుల మీదే వచ్చే నెలలో వచ్చే నెలలో మొదటి వారంలో కానీ రెండో వారంలో కానీ పట్టాలు ఇస్తాం. నేను ఒక్కటే చెప్పేది, పేదల నిరుపేదలకి సంక్షేమం చేసే ప్రభుత్వమే తెలుగుదేశం ప్రభుత్వం, మాటల ప్రభుత్వం కాదు. ముఖ్యమంత్రి గారు ఒకటే అంటారు, ప్రజాక్షేమం, ప్రజల సేవే మన సేవ, కాబట్టి ప్రజలకు ఎట్టి ఇబ్బందులు చేయమంటారు. నిన్న యాక్చువల్ క్యాబినెట్లో అయితే ఒకటే చెప్పారు, రాష్ట్రంలో రాష్ట్రంలో ఎవరైతే పేదలు నిరుపేదలు ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నారో వాళ్ళందరినీ ఐడెంటిఫై చేయండి, ఆ ఏరియాలంతా పట్టాలు ఇవ్వండి, ఉన్న సమస్యల్ని అధిగమించండి, కాబట్టి అవసరమైతే క్యాబినెట్కి తీసుకురండి, క్యాబినెట్లో అప్రూవ్ చేస్తామని రాష్ట్రంలో అందరూ మంత్రులకు కూడా యాక్చువల్గా ఆదేశం ఇచ్చారు. నిజంగా ముఖ్యమంత్రి గారికి మరొకసారి భగత్ సింగ్ కాలనీ యొక్క ప్రజల తరఫున ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.